ఖైరతాబాద్ గణేశుడు గంగమ్మ ఒడికి చేరాడు. ఖైరతాబాద్ నుంచి ఉదయం 7 గంటలకు ప్రారంభమైన సప్తముఖ మహాగణపతి శోభాయాత్ర ప్రారంభమైంది. టెలిఫోన్ భవన్, సెక్రటేరియట్, ఎన్టీఆర్ మార్గ్ మీదుగా ట్యాంక్ బండ్ చేరుకున్నాడు. అనంతరం వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత మహాగణపతికి నిర్వాహకులు ప్రత్యేక పూజలు చేశారు. 4వ నంబర్ క్రేన్ వద్ద లంబోదరుడిని నిమజ్జనం చేశారు. మహాగణపతి నిమజ్జనానికి తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. దీంతో ట్యాంక్ బండ్ జనసంద్రంగా మారిపోయింది. గణపతి బప్పా మోరియా నినాదాలతో హుస్సేన్ సాగర్ మారుమ్రోగింది. ఖైరతాబాద్ గణేశుడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఉత్సవాలను ప్రారంభించి 70 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈసారి రికార్డు స్థాయిలో 70 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శిల్పి చిన్నస్వామి రాజేందర్ ఆధ్వర్యంలో లంబోదరుణ్ణి రూపొందించారు. 200 మంది కార్మికులు 1.5 రోజులు శ్రమించి గణేశుణ్ణి అలంకరించారు. ఇక భక్తులు లక్షలాది మంది దర్శించుకున్నారు. ఇంకా ఈసారి 1,10,00,000 ఆదాయం సమకూరిందని నిర్వాహకులు వెల్లడించారు. హుండీ ద్వారా 70 లక్షలు రాగా ప్రకటనలు, హోర్డింగ్ల ద్వారా మరో 40 లక్షలు సమకూరాయి. కాగా గణేష్ నిమజ్జనంలో పాల్గొన్న తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక నిలిచారు. పబ్లిక్ గార్డెన్స్ లో జరిగిన ప్రజాపాలన దినోత్సవ వేడుకలో పాల్గొన్న రేవంత్ రెడ్డి అటు నుంచి నేరుగా ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గుకు చేరుకున్నారు. మహాగణపతి నిమజ్జనం జరిగే క్రేన్ నెంబర్ 4 వద్ద పరిశీలన జరిపారు. అక్కడి నుంచే హుస్సేన్ సాగర్ నిమజ్జన కార్యక్రమాలను వీక్షించారు.